హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనము సుందరకాండ పారాయణం ఐదు ఆరు ఏడు చదువుకుందాం. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఐదవ సర్గ. రావణుడు నగరంలో సీత కనపడక హనుమంతుడు dukkichuta. అప్పటికి చంద్రుడు చక్కని వెన్నెల వెదజల్లుతూ గోశాలలో మదించిన తెల్లని ఆంబోతులాగా ఆకాశం మధ్యలో ఉన్నాడు. ఆ వెన్నెలలో లోకుల దుఃఖాలన్నీ తొలగిపోతున్నాయి. సముద్రం ఉప్పొంగిపోతుంది. సమస్త భూతాలు మహోల్లాసంగా ఉన్నాయి. వెండి పంజరంలో ఉన్న హంసలాగా, మందర పర్వత గుహలో ఉన్న సింహంలాగా, మదించిన ఏనుగు అధిష్ఠించిన మహావీరునిలాగా చంద్రుడు ఆకాశాన్ని విరజిల్లుతున్నాడు. సూది కొమ్మలు గల ఆంబోతులాగా ఉన్న శిఖరాలు గల పర్వతంలాగా, బంగారపు కట్లతో పెద్ద పెద్ద దంతాలు గల అజగతంలాగా పూర్ణశృంగుడై చంద్రుడు విరాజిల్లుతున్నాడు. ఇతర గ్రహాలన్నీ విడిచిపెట్టిన సూర్యకిరణాలు ఒక్క చంద్రుని మీద మాత్రమే పడుతుండటం వలన కళానిధిలో ఉన్న కళంకం కూడా కాంతిలో ప్రకాశమానంగా ఉంది. ఇలా లంకాపురిలో హనుమంతునకు రాక్షసులలో చాలా బుద్ధులు బుద్ధిమంతులు, చక్కగా మాట్లాడేవాళ్ళు, ఆస్తికులు, చక్కని వాళ్ళు, అనేక రూపాల వారు కనబడ్డారు. విరూపులు, చక్కని చుక్కలు కూడా కనబడ్డారు. ఆ యువతులు విలువగల ఆభరణాలు, వస్త్రాలు ధరించి ఉన్నారు. మధుపానం చేసి ప్రియులతో మహోల్లాసంగా ఉన్నారు. శరీరమంతా పూలతో అలంకరించుకుని రంగురంగుల పిట్టల వంటి కొందరు స్త్రీలు ప్రియుల కౌగిళ్లలో సిగ్గుపడుతూనే బ్రహ్మానందభరితులుగా ఉన్నారు. మేడల వారందరూ ఆనందంగా భర్తలను సేవిస్తున్నారు. అందరూ మదాన్వేషంతో ఉన్నారు. కొందరు స్త్రీలు బంగారు రేకుల్లా మెరిసిపోతున్నారు. కొందరు బంగారు బొమ్మల్లా ఉన్నారు. ఆ హరివీరునికి ఇటు అభిసారికులు, అటు పతులతో సుఖించే పత్నులు కూడా కనబడ్డారు. హనుమంతుడు వారు రాక్షస స్త్రీలో మనుష్య స్త్రీలో తెలుసుకోవటానికి వారి మొగాలు పరీక్షగా చూశాడు. సీత నగలు చూసి ఉన్నాడు కనుక వారి నగలు కూడా పరిశీలించి చూశాడు. కానీ అతనికి సీత మాత్రం కనబడలేదు. అందుకతడు మూఢుని వలె చాలాసేపు దుఃఖించాడు.
ఆరు ఏడు సర్గలు. హనుమంతుడు రావణుని భవనంలో ప్రవేశించడం. కామరూపం ధరించిన హనుమంతుడు చాలా నేర్పుగా మళ్ళీ లంకలో ప్రవేశించాడు. ఈసారి హనుమంతుడు రావణుని భవనంలోకి వెళ్ళాడు. ఆ భవన ప్రాకారం సూర్యబింబంలాగా మెరుస్తోంది. అడవికి సింహాల్లాగా ఘోర రాక్షసులు భవనానికి కాపలా ఉన్నారు. ఆ భవనంలో వెండివి బంగారువి తోరణాలు ఎన్నో ఉన్నాయి. గొప్ప గొప్ప ద్వారాలు అనేకం ఉన్నాయి. గుర్రాలకి, ఏనుగులకి, రథాలకి అమాత్యులు అనేకులు భవనం చుట్టూ ఉన్నారు. వారు పులితోనూ తోలుతోనూ సింహాల తోలుతోనూ నిర్మించిన కవచాలు తోడుకొని ఉన్నారు తొడుక్కొని ఉన్నారు. రథ చక్రాల ధ్వని విచిత్రంగా వినపడుతోంది. ఆ భవనంలో గొప్ప గొప్ప ఆసనాలు ఎన్నో ఉన్నాయి. అన్నీ బంగారంతో చేసి వాటి రత్నాలు పొదిగారు. ఎన్నో జాతుల పిట్టలను అనేకం అక్కడ వేల కొద్దీ ఉన్నాయి. ఎక్కడ చూసినా చక్కని స్త్రీలు అనేక మంది ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా రక్షక పురుషులు అప్రమత్తులై ఉన్నారు. ఆ స్త్రీల భూషణ ధ్వనులు సముద్ర ఘోషలా వినిపిస్తున్నాయి. అంతటా అగరు ధూపాలు గుబాళిస్తున్నాయి. భేరీ మృదంగ ధ్వానాలు, శంఖారావాలు శ్రవణానందంగా ఉన్నాయి. ఆ భవనంలో ఎప్పుడూ శివ పూజ జరుగుతూ ఉంటుంది. హోమాలు జరుగుతూ ఉంటాయి. హనుమంతునకు ఆ భవనం లంకాపట్నానికి ఆభరణంగా కనబడింది. హనుమ అంగుష్టమాత్రుడై ఎవరికీ కనబడకుండా రావణుని దగ్గరికి నిర్భయంగా తిరుగుతూ ఆ భవనం అంతా వెతికాడు. అయ్యో, ఎంత తిరిగినా నాకు సీత కనబడకుండా ఉంది. ఆమెను ఎక్కడైనా కట్టిపడి వేశారా? ఏకాంత ఫలంలో ఉంచారా? అయ్యో, ఎప్పుడూ ఆమెని చూసి ఎరగని గుర్తించడం ఎలాగా? ఇంగితాకార చేష్టల వలన తప్ప నేను ఆమెని తెలుసుకోలేనే అనుకుంటూ ఆయన నిర్భయంగా ఆ భవనం అంతా గాలించాడు. ఆ తర్వాత ఆయన మంత్రి ప్రహస్తుని నివేశము, కుంభకర్ణ విభీషణుల మందిరాలను వెతికాడు. మహోదరుడు, విరూపాక్షుడు, విద్యుజ్జిహ్వుడు, విద్యున్మాలి, వజ్రదరష్టుడు, శకుని, సారణుడు, ఇంద్రజిత్తు మొదలైన వారి భవనాలను కూడా వెతికాడు. వాటిల్లో అనంతమైన వైభవమే కానీ ఆయనకి సీత కనబడలేదు. ఇవన్నీ చూసి చివరికి హనుమంతుడు మళ్ళీ రావణుని భవనంలో ప్రవేశించాడు. నానావిధ ఆయుధాలు ధరించి మిడిగుడ్లతో వికటంగా ఉన్న రాక్షస స్త్రీలందరూ అక్కడ వంతులు వేసుకుని కాపలా కాస్తున్నారు. తీక్షణాయుధాలు ధరించిన మహాకాయులైన రాక్షసులు కూడా అక్కడ చాలామంది ఉన్నారు. అక్కడ తెల్లనివి ఎర్రనివి గుర్రాలు, కూడా చాలా ఉన్నాయి. ఏనుగులును అక్కడ అసంఖ్యాకంగా ఉన్నాయి. అవన్నీ ఉత్తమ జాతికి చెందినవి. అవి ఐరావతానికి ఏమాత్రం తీసిపోనివి. వాటికి యుద్ధ శిక్షణ చక్కగా ఇచ్చారు. అక్కడ కాపలా ఉన్న రాక్షస వీరులు రత్నాలు పొదిగిన బంగారు ఆభరణాలు, అందమైన వస్త్రాలు ధరించి ఉన్నారు. ఆ భవనం చుట్టూ లతా మండపాలు ఎన్నో ఉన్నాయి. చిత్రశాలలు, క్రీడా మందిరాలు, రతిగృహాలు, పగలు వినోదాలతో పొద్దుపుచ్చడానికి తగ్గ ఇళ్ళు ఎన్నో ఉన్నాయి. ఎక్కడ చూసినా రత్నాలతో నిధులతో నిండి నిజంగా అది మహేంద్రుని భవనంలా ఉంది. అక్కడి శయ్యలు, ఆసనాలు, పర్వతాలు, పాత్రలు అన్నీ బంగారపువే. మధు పాత్రలు అంతటా సిద్ధంగా ఉన్నాయి. చందన ధూపాలు, అగరు ధూపాలు సర్వత్రా గుబాళిస్తున్నాయి. పువ్వులు, పూలదండలు కుప్పలు తెప్పలుగా ఉన్నాయి. అక్కడి ద్వీప దీపాలన్నీ పరిమళ తైలాలతోనే వెలుగుతున్నాయి. కుబేరుని ఐశ్వర్యం అంతా అక్కడే కనబడ్డ కనబడినది. అక్కడ స్త్రీలు నూపుర ధ్వనులు, మలానుల చప్పుళ్ళు, మద్దెల ధ్వనులు కలిపి చాలా హృదయంగా ఉన్నాయి. సీతను కానక హనుమన్ హనుమ మరలా dukkichuta. వైడూర్యమణులు పొందిన బంగారు కిటికీలతో మెరుపు తీగలతోనూ రావణాంతపురం చాలా చక్కగా ఉంది. అక్కడి గృహాల్లో ప్రతిదానికి అవాంతర గృహాలున్నాయి. ప్రతి ప్రతిదానికి ప్రత్యేకంగా ఆయుధశాలలున్నాయి. ప్రతి గృహానికి పైన చంద్రశాలలు కూడా ఉన్నాయి. అవి ధన కనకరత్నరాశులతో నిండి ఉన్నాయి. వాటన్నిటినీ రావణుడు కుబేరుణ్ణి ఓడించి తెచ్చినవే. మయుడు ఆ గృహాలన్నీ చాలా ప్రయత్నం చేసి నిర్మించాడు.